అఖిల భారత బీసీ ఫెడరేషన్, బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న బీసీ మేధావుల సమాలోచన సమావేశం. ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా ఉన్న జాజుల శ్రీనివాస్ గౌడ్ గారికి మరియు పాటే ఆయుధం అనుకునే తెలంగాణలో అలాంటి సంస్కృతిలో బతుకుతున్న అమాయక అజ్ఞానపు తెలంగాణ సిస్టంలో ఒక భారత రాజ్యాంగం రాసినట్టుగానే ఒక బీసీలకి ఒక కాన్స్టిట్యూషన్ రాసి ఈశ్వరయ్య గారు దాన్ని చర్చించే రాజ్యాంగ పరిషత్ లాగా ఉంది ఈ కల్చర్. ఇది ఒక న్యూ మోడల్. ఎందుకంటే మనకి ఎవరిని కదిలించినా తెలంగాణ 12,500 గ్రామాల్లో పాటే ఆయుధం అని అంటుంటారు. పాపం ఏంటో ఇది ఒక భారతదేశంలో ఎక్కడా లేని ఒక విచిత్రమైన సంఘటన. అది పాట కాదు, డైలాగు. ప్రపంచాన్ని మార్చేది డైలాగు. దానికి ఒక కాన్స్టిట్యూషన్ రాసుకొని అది రాజ్యంలో ఆ డైలాగుని భౌతిక సమాజంగా మార్చాలనే ఒక గొప్ప మీటింగ్ ఇది. మొత్తానికి ఈశ్వరయ్య గారు ప్రజెంట్ చేసినటువంటి ఈ కాన్స్టిట్యూషన్ బీసీల విముక్తి కోసం రాసిన ఇది సెంట్రిక్గా దీని ఆత్మని చూడటం జరిగింది. డీటెయిల్గా కాకపోయినా వారు రాసినటువంటి ఇంత గొప్ప ఈ కాన్స్టిట్యూషన్ని, ఈ ప్రశ్న, దీనికి కావాల్సిన సమాధానం రేవంత్ రెడ్డి గారి దగ్గరే ఉంది ఈ సమాధానం. ఇప్పుడు అనిల్ గారు చెప్పినట్టుగా పార్లమెంటే బాధ్యత, దానికి నాయకత్వం వహిస్తున్న బీజేపీ బాధ్యత అంటే ఆ పార్లమెంటుకు నాయకత్వం వహించే వాడిని మెడలు వంచి గుంజుకు రావాల్సిన బాధ్యత కూడా రాహుల్ గాంధీదే. అంటే అక్కడ మనం రాహుల్ గాంధీ గారిని మిస్ చేయొద్దు. ఎందుకు అంటే కులగణన సిద్ధాంతాన్ని రాజ్యాంగ స్ఫూర్తిగా ప్రజెంట్ చేస్తున్న రాహుల్ గాంధీ గారు 100% కేంద్ర ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్న వ్యక్తిని మెడలు వంచి దీన్ని ఇంప్లిమెంట్ చేసే బాధ్యత కూడా తను తీసుకుంటే ప్రతిపక్ష నాయకుడైనా ప్రధానమంత్రి అయినా ఒకటే, ఇద్దరు. కాబట్టి ఈ బాధ్యత కూడా తీసుకునే ప్రయత్నాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటూ ఈ మొత్తం రిప్రజెంటేషన్ వ్యవస్థని మరి ఈశ్వరయ్య గారి నాయకత్వంలో 100% రేవంత్ రెడ్డి గారి దగ్గరికి తీసుకుపోయి అక్కడ దీన్ని ప్రజెంట్ చేయాల్సిందే. ఎంత రాజ్యాంగ పరిషత్తులో అంబేద్కర్ మాట్లాడినా నెహ్రూ గారే అక్కడ పరిష్కారకర్త ఆనాడు కాబట్టి, ఇప్పుడు నెహ్రూ గారి వారసుడు రేవంత్ రెడ్డి కాబట్టి ఈ ఈశ్వరయ్య గారు రాసిన ఈ రాజ్యాంగానికి సమాధానం వారి దగ్గరికి పోవాల్సిందే. కాబట్టి ఇది 100% రిప్రజెంటేషన్ పోవాలి. ఇది ఈ సబ్జెక్టుకి సంబంధించిన విషయం. దీనికి తోడుగా మరొక విషయం, బీసీల సమస్య అనేది భారతదేశ సమస్య.
భారతదేశ సమస్య, బీసీలుగా చూడే సమస్య కాదు ఇది. ఇది భారతదేశ సమస్య. హిరోషిమా నాగసాకి మీద అణుబాంబుల వర్షం కురిస్తే లక్షల మంది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో చనిపోయారు. అది సెకండ్స్లో మరణం. కానీ భారత ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, ఈ దేశ ప్రభుత్వాలు 70 ఏళ్లుగా బీసీల మీద కురిపిస్తున్న అణుబాంబులతో చనిపోతున్నాం మనం. ఇవి కూడా ఒక మరణాలే. కాబట్టి ఈ అణుబాంబులు, హిరోషిమా నాగసాకి అణుబాంబు యొక్క నిర్వచనమే మనకు తెలుసు. కానీ ప్రతిరోజు కోట్ల మంది మరణిస్తున్న బీసీలు, అణగారిన వర్గాల చావులకు కూడా కారణం ఈ అగ్రవర్ణ ఆధిపత్య అణుబాంబులతోటే మనం మరణిస్తున్నాం. దానికి కారణం ఏంటి అంటే ఇండియన్ భారత సంపదలో మనకు వాటా లేక మరణిస్తున్నాం. అదే సమయంలో భారత జ్ఞానంలో, ఇండియన్ నాలెడ్జ్లో మనకు వాటా లేదు, ఇండియన్ సంపదలో మనకు వాటా లేదు. ఎప్పుడైతే ఈ రెండు మిస్ అవుతాయో మనం స్లోగా మరణిస్తూ ఉంటాం. అది అణుబాంబులు లాంటివే, కాకపోతే మనకు అర్థం కాదు ఆ నిర్వచనం. ఈ మొత్తంగా దీనికి సొల్యూషన్ ఏంటి అంటే, పరిష్కారం, ఇంత పెద్ద చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలన్నా, మొత్తం సమస్యల నుంచి బయటికి రావాలన్నా, అగ్ని లాంటి బీసీల నుంచి ఒక రాజకీయ సెగ తగలనప్పుడు ఇది ఎక్కడా ఎప్పుడూ మనం సంపూర్ణంగా ఇంప్లిమెంట్ చేయలేము. ఒక ఫిలాసఫర్ ఏమంటాడంటే, మనం చిన్న తమిళనాడు చట్టాన్ని దాటుతుంది కదా, దానికి ఏ విఘాతం వస్తుందో, లేదా 50% దాటితే దానికి ఏ విఘాతం వస్తుందో అంటున్నాం. కానీ ఒక ఫిలాసఫర్ ఏమంటాడంటే, పొలిటికల్ పవర్ అనేది సృష్టికి ప్రతిసృష్టి చేయగలదు. నీ బోడి 50ని దాటడం ఏంటి అసలు? సృష్టికి ప్రతిసృష్టి చేయగలదు రాజ్యం. 50 దాటడం ఏంది, 100 దాటడం ఏంటి, 60 దాటడం ఏంటి? ఒక ప్రపంచానికి మరో ప్రపంచాన్ని నిర్మాణం చేయగలదు రాజ్యం. కాబట్టి రాజ్యం తలుసుకుంటే ఏదైనా అవుతుంది. కానీ బీసీల నుంచి మనకి రావాల్సినటువంటి రాజకీయ అగ్ని రాజేసేటువంటి ఒక స్పిరిట్ మనలో కలిగితే ఇవన్నీ అత్యంత ఈజీగా అమలయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దాని గురించి కూడా మరో దశలో ఆలోచించాలని, రేపు రేవంత్ రెడ్డి గారికి ఇచ్చేటువంటి ఈ రిప్రజెంటేషన్ కూడా ఇది ఇంప్లిమెంట్ కావడానికి ఇది ఎంతో అద్భుతమైనది. వారిని ఎంతో అద్భుతంగా గౌరవిస్తారు, సాదరంగా ఆహ్వానిస్తారు, గౌరవంగా ఈ కాగితం తీసుకుంటారు, దీంట్లో ఉన్నది 100% ఇంప్లిమెంట్ చేస్తామని అంటారు. కానీ ఇది ఇంప్లిమెంట్ అయ్యేది ఎట్లా అంటే దీనికి ఉద్యమం జరగాలి. ప్యారలల్గా 100% దీనికి ఉద్యమం జరగాలి. అంతటి ఉద్యమం జరిగినప్పుడు ఇది లక్షలుగా లక్షలుగా, ఇది స్వాతంత్రోద్యమం లాగానో తెలంగాణ ఉద్యమం లాగానో జరిగితేనే ఇది ఇంప్లిమెంట్ అవుద్ది. దీనికన్నా పెద్దది కూడా ఇంప్లిమెంట్ అవుద్ది. కాబట్టి అంతటి పని జరగాలి. బహుశా తమిళనాడులో బీసీ విముక్తి ఉద్యమం 70 ఏళ్ల నుంచి ప్రారంభమైంది. కాబట్టి తమిళనాడుకి ప్రధానమైన అజెండా ఏంటి? ప్రపంచం కాలిపోతున్నా తమిళనాడుకు కావాల్సింది బీసీల విముక్తే. కానీ తెలంగాణకు కావాల్సింది ఏంటి?
తెలంగాణ ఉద్యమం కావాలి, బీసీల విముక్తి తర్వాత. కమండలం ఉద్యమం కావాలి, బీసీల విముక్తి తర్వాత. ఇవి ఎప్పుడైతే సెకండ్ థర్డ్ ప్రియారిటీ, చివరి ప్రియారిటీ అయిద్దో బీసీ ఎస్సీ ఎస్టీ విముక్తి, అప్పుడు మన పనులు కావు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రాడికల్గా ఉండేది బీసీ నాయకులు, వాళ్ళ ఆలోచన, ప్రజెంటేషను, పోరాటం ఇదంతా. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత పబ్లిసిటీలో బీసీ వాదం బాగా పెరిగిపోయింది, కానీ ఆచరణలో మాత్రం కొంచెం అది తగ్గిపోతుంది. నేను అనేది ఏంటంటే అద్భుతంగా కృషి చేస్తున్నాడు జాజుల శ్రీనివాస్, ఇదంతా జరుగుతూ ఉంది. దీన్ని మరింత మరింత మరింతగా ఇది సాధించి తొందరగా రావాలి అంటే ఇది ఒక బలమైన టార్గెటెడ్ ట్రిగ్గర్ పాయింట్ పెట్టి ఈ తెలంగాణ ఉద్యమం ఏ స్థాయిలో జరిగిందో అంతటి స్థాయిలో బీసీ ఎస్సీ ఎస్టీ ఉద్యమం జరగాల్సిందే. The same time ఇక్కడ ఒక్కటే పాయింట్ చివరిగా సార్, ఇది ఒక ఇంప్లిమెంటేషన్ సంబంధించిన మాట. అదేంటంటే తెలంగాణలో తెలంగాణ ఉద్యమం అంతా జరగాలి, ఇక్కడ ఎస్సీ ఎస్టీ ప్రజల్ని 100% కలపాలి. ఎందుకంటున్నానంటే ఈ మాట దయచేసి అర్థం చేసుకోండి. బీసీ ఉద్యమం, బీసీ ఉద్యమం, బీసీ విముక్తి ఉద్యమం అంటే బీసీ ఉద్యమం విముక్తి ఉద్యమానికి ఆయా గ్రామాల్లో ఉన్న లక్షల కోట్ల మందిలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ ప్రజల్ని కూడా యాడ్ చేసినప్పుడే ఆ గ్రామంలో ఒక సంపూర్ణమైన తిరుగుబాటు, ఆ యుద్ధం అగ్రవర్ణాల గొంతు మీదికి పోదు. ఆ కాంబినేషన్ మిస్ అయినప్పుడు, అది కారంచేడు చుండూరు యుద్ధంలో ఇక్కడ నుంచి బీసీలు కదిలారు. కారంచేడు చుండూరు మీద జరిగిన దళితుల మీద దమనకాండకి ఇక్కడ బీసీలు కదిలారు. మండల్ కమిషన్ ఉద్యమానికి ఎస్సీలు నాయకత్వం వహించి పనిచేశారు. ఈ కాంబినేషన్ చూడండి ఎంత అద్భుతంగా జరిగిందో. తెలియని కాన్షీరామ్ శక్తి ప్రపంచం ముందు చరిత్ర రికార్డు కాకపోయినా కాన్షీరామ్ పోరాటం పార్లమెంటు ముందు కూర్చొని గోధుమ పిండి గుట్టలుగా పోసుకొని 60 రోజులు కాన్షీరామ్ పార్లమెంటు ముందు కూర్చొని ఆ చట్టం కోసం పోరాడితే దేవిలాల్ గీవిలాల్ విపి సింగ్లు వణికిపోయారు ఆ రోజుల్లో. అందుకని బీసీ ఎస్సీ ఎస్టీ కాంబినేషన్ అవసరం. నేను ఎస్సీగా అద్దంకి దయాకర్ ఎస్సీగా ఇక్కడికి రాలేదు శ్రీనివాస్ గారు, మేము ప్రజలందరి తరఫు నుంచే వచ్చాం ఇక్కడికి రిప్రజెంటేటివ్గా. కాబట్టి ఇక్కడ పోరాటానికి కాన్స్టిట్యూషన్ ఆర్మీ ఒకటి ఉన్నది మా దగ్గర లక్షల సంఖ్యలో. ఈ పోరాటానికి ఎన్ని వేల మంది సైన్యం కావాలో చెప్పండి, మేము ఇన్వాల్వ్ అయ్యి యుద్ధం చేయడానికి రెడీ. కాబట్టి ఈ విధంగా మీరు కొంచెం ఆలోచించాలని. ఏది ఏమైనప్పటికీ నెహ్రూ వారసుడు 100% ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కాబట్టి, అంబేద్కర్ వారసుడు ఈశ్వరయ్య గారు కాబట్టి వెళ్ళాల్సిందే నెహ్రూ వారసుడి దగ్గరికి 100% ఇది ఇంప్లిమెంట్ చేయడానికి. Thank you very much.